మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. శ్రీమాత.
ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటూ ఉన్నాం గురువుగారు, ఉప్పు దీపం పెడితే చాలా మంచిది, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది అని చెప్పి. అసలు ఈ ఉప్పు దీపాన్ని ఎలా పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి?
ఉప్పు దీపము అనేది, ఉప్పు అనేది శనికి సంబంధించింది. ఆ విధముగా ఉప్పు దుకాణాల్లో బయటనే పెడుతూ ఉంటారు.
అవును.
ఉప్పు ఎవరు దొంగిలించుకొని కూడా పోరనమాట. ఆ విధంగా ఉప్పు శనికి సంబంధించినది. ఈ దీపము ఎప్పుడు ఎలా పెట్టాలి అని అంటే, శని దోషం ఉన్న వాళ్ళే కాకుండా ఈ యొక్క ఉప్పు దీపాన్ని పెట్టడం వలన మన ఇంట్లో లక్ష్మి తాండవిస్తుంది. ఏ విధంగా చేయాలి అని అంటే, ఒక మట్టి ప్రమిదను తెచ్చుకొని, పెద్ద ప్రమిదను తెచ్చుకొని దానికంతా పసుపు రుద్ది నీళ్ళల్లో శుభ్రం చేసుకొని పసుపు రుద్ది కుంకుమ బొట్లు పెట్టేసి దాంట్లో కల్లుప్పు నిండుగా పోసేసి మళ్ళీ ఇంకొక చిన్న ప్రమిద తీసుకొని ఆ ప్రమిద కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి దాంట్లో నువ్వుల నూనెను పోసి దీపారాధన చేయాలి. అమ్మవారి లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకి మంచిగా గంధము రాసి బొట్లు పెట్టి ఎర్రని పువ్వులను అమ్మవారికి పెట్టి ఒక పీట మీద ఎర్రని వస్త్రం పరిచి ఆ వస్త్రము మీద పీట మీద అమ్మవారిని అలంకరింపజేసి ఆ తర్వాత ఈ దీపాన్ని అమ్మవారికి ఎదురుగా పెట్టి మనకు వచ్చిన విధంగా అమ్మవారి అష్టోత్తరం వస్తే చదువుకొని లేదా విని అమ్మవారి స్తోత్రం విని ఆ అష్టోత్తరాలు పువ్వులతో, ఎర్రని పువ్వులతో, గులాబీ పువ్వులు కానీ తామర పువ్వులతో కానీ పూజ చేసుకొని తరువాత అమ్మవారికి కొబ్బరికాయ అగరబత్తీలు ధూపం వేసి కొబ్బరికాయ కానీ టెంకాయ కొట్టి తరువాత అమ్మవారికి పాయసాన్ని నైవేదన చేసి అఖండ దీపముగా శుక్రవారం ఉదయమునే ఈ యొక్క దీపాన్ని వెలిగించి శుక్రవారం అంతా అఖండంగా ఉండి శనివారం ఉదయం వరకు ఆ దీపాన్ని ఉండేటట్టుగా చేసుకొని ఆ యొక్క శనివారం ఉదయమే మళ్ళీ స్నానం చేసి అమ్మవారిని అక్కడి నుంచి ఆ ఉప్పు దీపాన్ని కదిలించేసి ఆ దీపము యొక్క కొండ ఎక్కిన కొండెక్కేంత వరకు ఉండి ఆ దీపాన్ని పక్కన పెట్టి ఆ యొక్క ఉప్పును తీసుకెళ్ళి నదిలో నీళ్ళల్లో కానీ చెరువులో కానీ బావిలో కానీ ఆఖరికి మనకి తెలియకపోతే ఒక బకెట్లో వేసి నీళ్ళల్లో కలిపి సింకులో పోసేయాలి. ఇట్లాగా మనం ఐదు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ పదకొండు వారాలు కానీ చేసుకోవటం వలన మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. దాని వలన ఏమవుతుందంటే అప్పుల బాధలున్నా శని బాధలున్నా తొలగిపోయి అమ్మవారు లక్ష్మీ కటాక్షం మనకు లభించి అమ్మవారి అనుగ్రహం చేత మనకు అన్ని విధాల శుభాలు కలుగుతాయనేది ఇది ఈ యొక్క శాస్త్రంలో కొంచెం చెప్పబడింది కనుక ఈ యొక్క దీపాన్ని అందుకని వెలిగిస్తూ ఉంటారు. అన్ని ఇంట్లో ఉండే దోషాలన్నీ తొలగిపోతాయి.
ఎవరైనా చేసుకోవచ్చు, శుక్రవారం
ఎవరైనా చేసుకోవచ్చు. శుక్రవారం ఉదయాన్నే చేసుకోవాలి. అది అఖండంగా ఉండాలి. శనివారం పొద్దున వరకు వెలుగుతూ ఉండాలి.
వెలుగుతూనే ఉండాలి,
శనివారం పొద్దున ఉదయాన్నే స్నానం చేసి అమ్మవారికి అది నివేదన చేసేసి అక్కడి నుంచి ఉద్వాసన చేసి ఆ యొక్క ఉప్పుని తీసేసి నీళ్ళల్లో కలపాల. నీళ్ళల్లో ఎక్కడైనా బావులుంటే బావులల్లో, చెరువులు, ఇప్పుడు అంటే బావులు చెరువులు దొరకడం కష్టం కనుక ఇంట్లోనే బకెట్లో పోసేసి అది సింకులో పోసేయటం వలన నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఏమున్నా మన ఇంట్లో ఉండే ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి మనకు సుఖాన్ని, శాంతిని కలిగింపజేస్తుంది. ఆర్థికంగా కూడా మనకు ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.
గురుగారు, అంటే నైవేద్యం కింద మీరు పాయసం పెట్టాలి అని చెప్పారు.
అవును.
ఒకవేళ పాయసం లేని పక్షంలో ఆ నైవేద్యంగా ఇంకేమి సమర్పించవచ్చు అంటారు?
చక్కెర నైవేద్యం పెట్టొచ్చమ్మా. ఎట్లాగో టెంకాయ కొడుతున్నాం కనుక టెంకాయ నివేదన చేయొచ్చు, లేదంటే చక్కెర చేసుకోవచ్చు. చక్కెర కూడా మన పాయసం లేని పక్షంలో ఈ చక్కెరను నివేదనగా చేసి అమ్మవారికి నైవేద్యంగా ఎక్కించవచ్చమ్మా. దీనివలన పాయసం వీలైతే పాయసాన్ని చేయొచ్చు, లేదంటే చక్కెర నివేదన చేయొచ్చు.
చాలా చక్కటి పరిహారం చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్కారం.